ಅನ್ನ ಇಲ್ಲ ತೊಳ್ದಿಲ್ಲ ಅಂತ ಮಗ ತೋರ್ದಿಲ್ಲ ಹುಷಾರ್ ಮನ ಗಾಳಿ ಬಿಸ್ತೈತೆ భయంకర గాలి పీస్తా ఉంటు భయంకర గాలి వెలిగైందా ఇక్కడే బర్ ఎక్కడే పర్లే ಹುಷಾರ್ ಮನ ಹಂಗೆ ಒಂದ್ ಆಯ್ ಮಾಡಬಿಡ ಸಾಕ ಸಾಕು ಹುಷಾರಾಗೆಂತ ಬಾರಪ್ಪ ಆತಮ್ಮ

ఏ మట్టె అవుతో అవల్తో చెయ్యకు నీవు ఆ టైం ಅಲ್ಲಿ నువ్వు మిగట షర్ట్ ఆకండి ఆహా అద కైతో అద ఇందే ఇందే అస్త్రాగుతదే నాకు కష్టాగాలన నేను

मत भेटिया गोणा नमस्कार